ఇప్పుడు ఇండస్ట్రీకి దిగ్గజాలు అంటాం. ఒకటి డైరెక్టర్గా దాసరి నారాయణరావు గారు, ఒకటి సినీ ఇండస్ట్రీకి రామోజీ రావు గారు, మొత్తం టోటల్గా జర్నలిజంకి రామోజీ రావు గారు. ప్రపంచంలోనే అతిపెద్ద స్టూడియో కట్టి మొత్తం మన తెలుగు జాతిని తీసుకొచ్చి ఒక జాతిని నించోబెట్టి టెలివిజన్ స్టూడియో అవ్వచ్చు, లేకపోతే ఏదైనా అవ్వచ్చు, మేబీ is మొత్తం వండర్స్ చూపించిన వ్యక్తి ఎవరైనా ఉంటే రామోజీ రావు గారు. మాకు రామోజీ రావు గారితో మేము నేర్చుకున్నవి ఏంటంటే, మేము నేర్చుకున్న దాసనారాయణ గారి దగ్గర రామోజీ రావు గారి దగ్గర నేర్చుకుంది అంటే, నువ్వు ప్రయోగాలు చేయి, ప్రయోగాలు చేయి, నువ్వు ఎప్పుడూ కూడా ఎదుటివాడి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని నించోకు, వాడు ఇచ్చే డేట్స్తోని వాళ్ళు ఇచ్చే చేతులు కట్టుకొని నించో నమస్కారం పెట్టి నువ్వు సినిమా చేయకు. నీ దగ్గరికి వచ్చేవాడు చాలా పెద్దవాడు, నీకు మర్యాద ఇచ్చేవాడు చాలా గొప్పవాడు, నీకు విలువ ఉన్న కాడ నువ్వు ఉండు. ఇది ఫస్ట్. ఎప్పుడైనా సరే నాకు కలిసిన, నేను ఎప్పుడు ఎప్పుడు కలిసినా ఆయనతో నాకు అనుబంధంలో దాంట్లో మాకు మాకు చెప్పింది ఇది. అంటే అలాంటి వ్యక్తి ఒక కొత్త వాళ్ళతో ప్రయోగాలు చేశాడు. ఒక ఉషాకిరణ మూవీస్ అనేది ఒక ప్రతి ఒక అగ్రజ హీరోని తీసుకొచ్చాడు. జూనియర్ ఎన్టీఆర్ అవ్వచ్చు, మేబీ ఇది మనం వండర్స్, ఒక వినోద్ కుమార్ గారు అవ్వచ్చు, ఒక యమునా గారు అవ్వచ్చు, మనం ఏ విధంగా మనం ఏ సబ్జెక్ట్కి ఏ సినిమాకి ఎవరికెవరికి చూసుకున్నా కూడా అలాంటి వాళ్ళందరితో ప్రయోగాలు చేసి సూపర్ డూపర్ ఒక పీపుల్స్ ఎన్కౌంటర్, ఒక మౌనం, ఒక మౌన పోరాటం, ఒక మయూరి ఋషి అని ఒక ఒక హీరోని విజయవాడలో ఎక్కడో ఉంటే ఈ ఋషి అనే హీరోని తీసుకొచ్చి మయూరి సినిమా చేశాడు. అంటే ఒక డిఫరెంట్ is wonders చేసుకుంటూ వచ్చాడు. మళ్ళీ డిస్ట్రిబ్యూటర్గా ఒక ఈ డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ఉందని, ఈ డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ఈ రోజు దాకా is the manager Suresh movies మేనేజర్లు అవ్వచ్చు, దిల్ రాజు గారి మేనేజర్లు అవ్వచ్చు, మేబీ is మొత్తం మైత్రి మేనేజర్లు అవ్వచ్చు, లేకపోతే ఈ ఈ ఇండస్ట్రీ మొత్తం టోటల్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉన్న ఒక ప్రతి ఒక్క ఎంప్లాయ్ రామోజీ రావు గారి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే. నాను హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ రామోజీ రావు గారి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే. అది ఏ దాంట్లో ఉన్నాయండి. నెంబర్ టూ, జర్నలిజం ఈనాడులో నేర్చుకొని వచ్చిన వాళ్ళే అన్ని almost ninety percent journalism. Journalism అనేది ఆయన దగ్గర నుంచి నేర్చుకొని వచ్చిన వాళ్ళే. అంటే ఏ ఛానల్లో ఉన్నాయండి, ఎక్కడ ఉన్నాయండి, ఎలా ఉన్నాయండి, జర్నలిజం అనేది ఆయన చూపించాడు. జర్నలిజంలో ఎంత నీతిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, ఎదురు లేదు బెదురు లేదు. పార్టీకి మన నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఏ విధంగా పెట్టాలి, మద్యపాన నిషేధం ఏ విధంగా ఉద్యమం తీసుకురావాలి, అవతల గవర్నమెంట్ ఏ విధంగా ఎన్ని బాధలు పెట్టినా ఎన్ని కష్టాలు పెట్టినా ఆ కష్టాలను ఎదుర్కొంటూ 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 నిలబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనే. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా నరకయాతను అనుభవించిన, చిట్స్ మీద దాడులు జరిగినా ఏమి జరిగినా I don't care అనుకుంటూ ఆయన రాత రాస్తూనే ఉన్నారు, రాత రాస్తూనే ఉన్నారు. ఇది రాత మాత్రం మారలేదు, ఎదుటివాడికి భయపడలేదు, భయం అనేది ఆయన జీవితంలో లేదు. అలా రెండు వేల తొమ్మిది తర్వాత మళ్ళా గవర్నమెంట్స్ వచ్చాయి. గవర్నమెంట్లో వచ్చినా కూడా కొంచెం కొన్ని ఒడిదొడుకులు వచ్చినా కూడా నడిపట్టుకుంటూ వెళ్ళారు. అలా తర్వాత తర్వాత పాపం మళ్ళీ తెలంగాణలో కేసీఆర్ గారి తర్వాత ఆదరించారు. తర్వాత ఇక్కడ ఉమ్మడి రాష్ట్రం అయిపోయిన తర్వాత తెలంగాణ సపరేట్ రాష్ట్రం అయిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు, ఇది మన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఏ ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా చేయాలని అన్ని సలహాలు ఇచ్చుకుంటూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో నుంచి అప్ టు మొన్నటిదాకా ఆయన పడ్డ బాధ, ఆయన శోభ, ఆయన కష్టం, ఎనభై ఐదు ఏడు సంవత్సరాల వయసున్న ఆయన అరెస్ట్ చేస్తానన్నారు ఆరు నెలల క్రితం. బిఫోర్ ఇన్ సిక్స్ మంత్స్ నరకయాతన చూపించారు, శోభ నరక మామూలుగా శోభ చూపించలేదు వాళ్ళు. ఇలాంటి వ్యక్తిని, ఇలాంటి రాక్ష రాక్షస పాలనని పోవాలా అని బెడ్ మీద ఉంటూ కూడా రాత రాశాడు ఆయన. బెడ్ మీద ఉంటూ కూడా బెదరలేదు. అరెస్ట్ చేస్తారా చేసుకో, కా మొత్తం టోటల్ ఈనాడు మోస్తారా మూసుకో, మార్గదర్శి మోస్తారా మూసుకో, ఇది నా చరిత్ర అంటే ఐదు సంవత్సరాలు ఒక జగన్మోహన్ రెడ్డి అనే నిరంకుశ పాలన, ఒక రౌడీజం పాలనకి చర్మగీతం పాడటానికి నేను ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ అంటే చాలా కీలకం. ఇవన్నీ మహా న్యూస్ is a కీలకం. అంటే ఇవన్నీ ఎందుకు అంటున్నానంటే చాలా ఛానల్స్ ఉన్న అటు ఇటు మాట్లాడవచ్చు, ఎన్ని ఉండొచ్చు, కానీ ఒక మంచి జరగటానికి, ఒక మంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరగటానికి ఆయన ఈరోజు దేవుడి కాడికి వెళ్ళిపోవడానికి ఆయన ఒకటే చూశాడు, ఈ రాక్షస పాలనకు అంతమైంది, ఇక ఇది చాలు అని చెప్పి చక్కగా వెళ్ళిపోయాడు. కానీ ఇంకా పది సంవత్సరాలు బతికే వ్యక్తిని ఆయన ఈరోజు చనిపోవడానికి కారణమే జగన్మోహన్ రెడ్డి గారి పాలన, జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆ ఏజ్లో ఆయన్ని క్షీణించింది, ఆయన ఆరోగ్యం శోభ పెట్టాడు. ఆ వయసులో ఆయన్ని బాధ పెడుతూ ఉంటే, ఆ కష్టపెడుతూ ఉంటే, ఆ టెన్షన్లో పెడుతూ ఉంటే, ఆ బెడ్ మీద ఉన్న ఆయన తీసుకొచ్చి మీరు సిఐడి వచ్చి ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే ఆ బాధతో ఆ శోభతోనే ఆయన చనిపోయారు. ఇది మాత్రం ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ అసలు నివాళులు. ఆయన ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే నెంబర్ వన్ వ్యక్తిగా మనం ఆయనకి చేతులెత్తి జోడించాలి. ఎందుకంటే అలాంటి పెద్ద వ్యక్తితో నాకు అనుబంధం ఉండడం, ఆయన అలాంటి పెద్ద వ్యక్తితో రెండు వేల ఎనిమిది నేను ఒకటే ఫ్లైట్లో మేము ప్రయాణం చేయడం, ఆయనకు పాదాభివందనాలు చేసుకునే అదృష్టం నాకు కలగడం, ఆయన దాంట్లో నేను రెండు సినిమాలు నేను ఒక చిన్న ఆర్టిస్ట్గా నేను యాక్ట్ చేయడం, ఒక అశ్విని, ఒక పీపుల్స్ ఎన్కౌంటర్ అనే సినిమాలు ఆయన దాంట్లో యాక్ట్ చేయడం, ఆయనతో ఫస్ట్ స్టూడియోలోనే చిన్న సినిమాలు బతకాలని చెప్పి చిన్న సినిమా నేను బండ్ల గణేష్ హీరోగా సినిమా ఆయన స్టూడియోలో షూటింగ్ చేయడం, అక్కడ ఎన్నో సినిమాలు చేశాను. తర్వాత నా చిన్నప్పుడు, నా అంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆయనతో ఉండడం, ఆయనతో కలిసేటప్పుడు ఆయన చెప్పే మాటలు నాకు ఆ స్టూడియోకి వెళ్తే సినిమా వాళ్ళంటే బాగా ఇష్టం, సినిమా నిర్మాత అంటే బాగా ఇష్టం. అలాంటి విషయాల్లో ఎన్నో ఒకటి మాకు ఇండస్ట్రీలో మాకు ఒకటి ఫస్ట్ నుంచి ఉండే, ఏ సెన్సార్ ఆఫీసర్ వచ్చినా ఎవరు వచ్చినా మేబీ ఎంతమంది వచ్చినా ఒక్కటే చరిత్ర. ఫస్ట్ రామోజీ రావు గారు, దాసనారాయణరావు గారు, కొంతమంది డివిఎస్ రాజు గారు, పండర, కొంతమంది పెద్దలు ఉండే. ఆ పెద్దల్ని ఎప్పుడూ గౌరవించుకోవాలా. అలాంటిది ఒక నాకు టైంలో రెండు వేల ఒకటిలో రెండు వేల రెండు వేల ఒకటిలో ఒక సెన్సార్ ఆఫీసరు అందరి మీద కేసులు పెట్టాడు, రామోజీ రావు ఇంక్లూడింగ్ రామోజీ రావు గారి మీద.
ఎవరు పెట్టారు సార్?
చిత్రం సినిమా పెడితే ఆ సెన్సార్ ఆఫీసరు స చిత్రం సినిమా తేజ తీస్తే ఆయన నిర్మాతగా ఉన్నాడని ఆయన మీద కేసు పెట్టాడు.
Censor office.
మరి ఒప్పుకోలేదే, క్షమాపణ చెప్పించాం కూర్చోబెట్టి ఛాంబర్ నుంచి. అప్పుడు నేను ఈసీ మెంబర్గా ఉన్నాను, మేబీ ఈరోజు జాయింట్ సెక్రటరీస్ ప్రొడ్యూసర్ కౌన్సిల్. కానీ అలాంటి పెద్దవాళ్ళకి, అలాంటి పెద్దవాళ్ళు నడవడికలో నట్టడానికి, అలాంటి పెద్దవాళ్ళు ఆశీస్సులు ఉండటానికి, మేము జీవితంలో ఒక ఆఫీస్ బాయ్ నుంచి ఈరోజు ఈ స్టేజ్కి వచ్చి ఆయనతో అనుబంధం ఉండటానికి నేను జీవ జీవితంలో ఎప్పుడో ఏదో మా తల్లిదండ్రులు పుణ్యం చేసుకున్నారు అనుకుంటాను. అలాంటి వ్యక్తులు రారు, రాబోరు. ఒక ఆయన రామోజీ రావు గారు, ఒక దాసరి నారాయణరావు గారు, ఇలాంటి వాళ్ళంతా ఒక దిగ్గజాలండి. ఒక ప్రపంచానికి, ఒక సినిమా ఇండస్ట్రీకే దిగ్గజాలు, ఒక ప్రపంచానికే ఒక రైటింగ్కి ఎదురు లేదు బెదురు లేదు. మీరు దా రామోజీ రావు గారిని చూడండి, దాసరి నారాయణరావు గారిని చూడండి, ఎదురు ఏ రోజు భయపడరు. ఎదుటివాడు వస్తున్నా కూడా రాత రాయడమే అలాగే. ఎందుకంటే ఎదురు భయపడ భయం అనేది వాళ్ళ జీవితంలో లేదు. అందుకనే వాళ్ళు ఈరోజు మహానుభావులు అయ్యారు. కనుక ఆయన దేవుడు తీసుకెళ్ళిపోయాడు. కానీ దేవుడు ఎప్పుడు కూడా మాకు ఆయన అండదండలు, ఆయన అడుగుజాడలు, ఆయన నిర్మాతగా వ్యవహరించిన సినిమాలు, ఎట్టి పరిస్థితుల్లో ఆయన జర్నలిజం, ఆయన నేర్పిన బాట ఈ ఇండస్ట్రీకి కానీ తెలుగు తెలుగు రాష్ట్రాలకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన పైన ఎక్కడున్నా చంద్రబాబు నాయుడు గారు పాలన చూస్తారు, పవన్ కళ్యాణ్ గారు పాలన చూస్తారు. ఆయన ఏదైతే అనుకున్నాడో, ఏ రాజధాని అయితే పూర్తి అవ్వాలనుకున్నాడో, ఏ మొత్తం టోటల్గా ఏ విశాఖపట్నం అయితే డెవలప్ అవ్వాలనుకున్నాడో, ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవ్వాలని కోరుకున్నాడో, ఆయన చిరకాల కోరిక, ఆయన పేరు మీద మొత్తం టోటల్గా అన్నీ జరుగుతాయి. నా చిన్న ఇష్టం ఏంటంటే విశ కృష్ణా జిల్లాలో రామోజీ రావు గారి పేరు మీద మెమోరియల్గా ఏదో ఒకటి పెట్టాలి. నాది చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా విన్నపం, ఇది రామోజీ రావు గారి పేరు మీద చిరస్థాయిగా ఏదో ఒకటి పెట్టాలి. అది కృష్ణా జిల్లాలో జన్మించారు కాబట్టి ఆ కృష్ణా జిల్లాలో ఆయన పేరు మీద ఒక పార్కు పెడతారా, మెమోరియల్ పెడతారా, మ్యూజియం పెడతారా, అది చరిత్ర. కొంతమంది ఒక చరిత్ర, ఆ చరిత్రను మనం తిరగ రాయలేము. కనుక ఆయన్ని మరి ఆయన మంచిగా మరి ఆమోదిస్తారని వచ్చి గవర్నమెంట్ పన్నెండు తారీఖు ప్రమాణ స్వీకారం, ఆయన ఆశీస్సులతో పన్నెండు తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కంపల్సరీ ఆయన విశా విజయవాడలో ఆయన పేరు మీద ఏదో ఒకటి పెట్టాలి. పెడితే మన రాష్ట్రానికి మంచిదనే ఉద్దేశంతోనే నా రిక్వెస్ట్ చేస్తున్నాను, అంతే. Thank you very much.
Sir, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు రామోజీ రావు గారి పైన కేసులు పెట్టడానికి ప్రధాన కారణం ఏమంటారు?
Jaganmohan Reddy గారి మీద కేసులు పెట్టడానికి అంటే ఇప్పటి నుంచి వచ్చింది కాదు, అది రెండు వేల నాలుగు నుంచి ఉడవల్లి అరుణ్ కుమార్ గారిని ఒక ఆయన, ఒక రాజశేఖర రెడ్డి గారు, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి అభిమాని నేను, కానీ ఆ రోజు ఇది కక్ష సాధింపు కేసులు. అంటే రామోజీ రావు గారు ఒక చంద్రబాబు గారికి సపోర్ట్ చేస్తున్నారని, ఆ చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేసి అపోజిషన్ చేస్తున్నారన్న ఒక ఆలోచనతో ఆయన్ని ఎలాగైనా మనం టోటల్గా కిందకి దింపాలి, ఆయన భయపించాలి అన్న ఒక ఆలోచనతో కేసులు పెట్టారు. అయితే దాంట్లో ఎన్ని పెట్టినా ఎన్ని చేసినా ఆయన బెనకలేదు, భయపడలేదు. లాస్ చేశారు, ఎన్నో చేశారు. భయం అనేది ఆయనకు తెలియదు, అందుకనే కష్టం అనేది ఆయనకు తెలియదు. ఎందుకు ఎదుర్కొంటూ వచ్చాడు ఎదుర్కొంటూ వచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఇంకా మితిమీరిపోయి, అంటే ఆయన ఒక ఒక టైం అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు కూడా కక్ష సాధింపు అంటే ఇష్యూస్ బేస్డ్ కొన్ని చెల్లాడు తప్ప ఇంత దారుణంగా అరెస్ట్ చేయడానికి ఒక ఏజ్ని విలువ ఇవ్వకుండా, ఒక మర్యాద ఇవ్వకుండా ఏ రోజు చేయలేదు. కానీ ఈ నియంకుశత పాలన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏం చేశాడంటే, ఆయనకు ఒకటే చెప్పాడంట, ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలి, రామోజీ రావు గారిని అరెస్ట్ చేయాలి, రామోజీ రావు గారిని అరెస్ట్ చేయాలా, నువ్వే విధంగా చేస్తావు నాకు తీసుకెళ్ళి నువ్వు రెండు రోజులే జైల్లో పెట్టాలా. ఏమండి ఏం కక్ష అండి ఆయన మీద? ఆయన పెద్ద వయసు, ఆ బెడ్ మీద ఉన్నారు, ఆయన్ని రెండు రోజులు లోన పెట్టాలని ప్రయత్నం చేశారు. ఎలాగైనా సరే మార్గదర్శి మొత్తం చీట్ చే మూసేయాలి. విశాఖపట్నం చిట్లు వేసిన వాళ్ళు, రాజమండ్రిలో చిట్లు వేసిన వాళ్ళు, మొత్తం చిట్లు వేసిన వాళ్ళు అందరినీ సిఐడి ఆఫీస్కి పిలిపించి నరకయాతని చెప్పాను, నువ్వు స్టేట్మెంట్ ఇవ్వు, నువ్వు స్టేట్మెంట్ ఇవ్వు, ఈ డబ్బులు నువ్వు డిపాజిట్ చేయించారని అక్రమంగా డిపాజిట్ చేయించారు స్టేట్మెంట్లు, అక్రమ అక్రమంగా అక్రమంగా ఎన్నోసార్లు ఎంతోమంది స్టేట్మెంట్లు తీసుకొని ఎంతోమంది అరెస్ట్ చేద్దామని చూశారు. కానీ చాలామంది ఎట్టి పరిస్థితుల్లో మార్గదర్శి మీద కానీ వాటి మీద రామోజీ రావు గారి మీద వ్యతిరేకంగా చెప్పారు. రామోజీ రావు గారికి వ్యతిరేకంగా ఒక ఇద్దరు వ్యక్తులతో వాళ్ళని భయపించి బెదిరించి వాళ్ళతో కేసు నమోదు చేయించారు. ఆ కేసు నమోదు చేయించి వాటిలో అరెస్ట్ చేసేద్దామని చూశారు. ఇవన్నీ అక్రమ కేసులు, తప్పుడు కేసులు. రాజశేఖర్ చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టి ఇరికిద్దాం అనుకున్నారో ఆ తప్పుడు కేసులు పెట్టి రామోజీ రావు గారిని చేద్దామని చూశారు. కానీ నాకు నయానో పయానో నాకు తెలిసిన సమాచారం సుమా ఎంత దాకా తెలియదు, ఇది రా ఇది కేసీఆర్ గారు ఒప్పుకోనని చెప్పారు. తెలంగాణలో ఎట్టి బస్సు అరెస్ట్ చేస్తే నేను ఒప్పుకోను, రామోజీ రావు గారి మీద వస్తే మాత్రం నేను ఒప్పుకోను అన్నారు అనేది నాకు విశ్వనీయ సమాచారం ప్రకారం తెలుసు. ఆయన నిజమా అబద్ధమా నాకు తెలియదు, ఇది ఇది బయట అనుకుంటున్న మాట. ఆ విషయంలో మనం కేసీఆర్ గారిని కొంచెం మనం గౌరవించవలసిన విషయం ఉంది. ఏ విషయాలు ఏమైనా చేసుకోండి, ఒక్క రామోజీ రావు గారి జోలికి రావద్దు అన్నమాట ఇది కేసీఆర్ గారు అన్నారు అన్నమాట. ఆయన దగ్గర ఉన్న సమాచారం, ఆ దగ్గర ఉన్న వాళ్ళు చెప్పిన సమాచారం మనకు నాకు తెలుసు. అంటే అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక దిగ్గజం, ఒక చరిత్ర, ఐదు సంవత్సరాలు ఆయన పోరాటమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి పాలన. ఐదు సంవత్సరాలు ఆయన పోరాటమే ఈరోజు మన రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. అది చూసి చక్కగా ఆయన తెల్లవారు నాలుగు యాభై నిమిషాలు కన్ను మూసారు. కానీ ఆయన ఆశయాలు, ఆయన అనుకున్నవి ఏవైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కంపల్సరీ అవన్నీ ఆయన పైనుంచి చూస్తూ ఉంటాడు. ప్రతిదీ కూడా అక్షరం తప్పకుండా చేసి పెడతారనేది అంత పూర్తిగా విశ్వాసం చంద్రబాబు నాయుడు గారి మీద, పూర్తి విశ్వాసం.
ఆయనకి పవన్ కళ్యాణ్ గారు కూడా అంటే అంతే ఇష్టం, బాగా ఇష్టం. చిరంజీవి గారన్నా బాలయ్య బాబు అన్నా అంటే ఆయనకి ఒకప్పుడు మేము వెళ్తూ ఉంటాం చిన్నోళ్ళు, మేము బాగా మేము చిన్నోళ్ళు అంటే బాగా ఇష్టం. కానీ రామోజీ ఫిలిం సిటీలో మాట్లాడేటోళ్ళతో ఒక గంట అరగంట మాట్లాడడం ఒక సరదా. ఆయన సినిమా ఇండస్ట్రీ కోసం పంచుకోవాలని ఒక సరదా. ఛాంబర్కి నేను వెళ్ళా రెండు వేల ఐదు అనుకుంటా, రెండు వేల నాలుగు ఐదో సార్ నాకు రెండు వేల ఎనిమిదిలో మేము ఇద్దరం ఫ్లైట్లో ఆయన చెన్నై వెళ్ళారు, నేను చెన్నై వెళ్ళాను. వేరంగిని వెళ్తుండగా ఆయన కాలు నమస్కారం చేస్తే ఆయన ఆయన వెళ్తుంటే అంత పెద్ద ఆయన లగేజ్ వస్తుంటే లగేజ్ ముట్టుకుంటున్నట్టు వద్దు కుమార్ నేను తీసుకుంటాను. ఆయన రమేష్ ప్రసాద్ గారిని ఇద్దరు చూసారు, లగేజ్ వాళ్ళకు వాళ్ళే మోసుకుంటారు. అంటే అంత పెద్ద గొప్పతనం, ఇంకొకరు మోయినవరు. అలా ఆయన తర్వాత నేను రెండు వేల నాలుగు అనుకుంటా, రెండు వేల మూడులోనే నేను ఈసీ మెంబర్గా నించున్నాను ఛాంబర్లో. ఆయనకు ఓటు ఉంది, గురుగారు మీరు ఓటు వేయడానికి రావాలంటే ఏం వస్తాం అయ్యా, ఏ మీలో మీరే అందరూ అందరూ మనవాళ్ళే, మీలో మీరే కొట్టుకుంటారు కలుసుకుంటారు, కొట్టుకుంటారు కలుసుకుంటారు. ఆ ఛాంబర్ అనేది ఒక విలువ, ఒక వాల్యూ. ఆ ఛాంబర్కి ఎన్ని ఖ్యాతి ఉందో తెలుసా మీకు? ఆ చెన్నైలో ఉంటప్పుడు ఛాంబర్ అంటే ఒక గౌరవం ఉండేది. ఆ గౌరవాన్ని మీరు తీసేస్తున్నారు. నాకు ఓటు వేయాలని ఉంది, నువ్వు గెలవాలని ఉంది, కానీ అందుకే రావట్లేదు ఓటు అన్నాడు. రావాలని ఉంది నాకు సరదానే, అందరితో పాటు మీ అందరితో పాటు ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు నాకు ఉండాలని ఉంది. కానీ మారిపోయాయి అప్పుడు రాజకీయాలు, అప్పుడు సినిమా ఫీల్డ్, ఇప్పుడు సినిమా ఫీల్డ్ మారిపోయిందన్న. నేను నాతో మాట్లాడిన మాట ఇవన్నీ అంటే ఇవన్నీ అంటే ఒక చరిత్ర, ఈ చరిత్రని మారలేమండి. అందుకని అలాంటి వ్యక్తి అంటే నేను ప్రతిసారి రామోజీరావు గారిని దాసనారాయణ ఎందుకు ఎత్తున్నానంటే ఆ సమకాలికలు కొట్లాడుకున్నప్పుడు అలాగే కొట్లాడుకున్నారు, పూర్ణగుంభతో స్వాగతం పలికినప్పుడు అలాగే ఉన్నారు, లాస్ట్ దాకా ఇద్దరు కలిసి ఉండడం అనేది అసలు చనిపోయిన దాకా ఆయన కానీ ఈయన కానీ చాలా గొప్పగా ఉన్నారు. అంటే ఒక డైరెక్టర్గా, ఒక నిర్మాతగా, ఒక జర్నలిస్ట్గా, ఆయన జర్నలిస్ట్గా, ఒక డైరెక్టర్గా ఇద్దరు సమకాలికులుగా వచ్చారు, ఇండస్ట్రీ అని ఒక శాసించారు. కనుక అలాంటి వ్యక్తులు లేకపోతే సినిమా ఇండస్ట్రీకి తీరని లోటు. అలాంటి వాళ్ళు లేకపోవడం వల్ల సినీ ఇండస్ట్రీ అనేది మసిగుబారిపోతుంది. సినీ ఇండస్ట్రీలో చాలామంది పెద్దవాళ్ళు చనిపోవడం వల్ల ఇండస్ట్రీ మసిగుబారిపోతుంది. కనుక వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళ ఆశయాల్ని, వాళ్ళ మొత్తం అనుకూలంగా వాళ్ళు వాళ్ళు చేసిన పనులని, వాళ్ళు చేసిన త్యాగాల్ని ఎలా నష్టపోకుండా సినిమా తీయాలి, ఎలా మనం కొత్త వాడితో సినిమా జనాల్ని ఎలా రప్పించాలి, థియేటర్ అనే ఒక థియేటర్కి ప్రేక్షకుని ఎలా రప్పించాలి, ఆ మనం ఒక నిర్మాతగా నష్టం కాకుండా డబ్బులు మనకి నిర్మాత డబ్బులు చేసుకోవాలి, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ కాకుండా ఎలా ఉండాలి అనేది వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. అంతే తప్ప ఈరోజు మన డబ్బు ఉంది కా మొత్తం ఇష్టం వచ్చిన షూటింగ్లు చేసేస్తున్నాం, ఈరోజు మన దగ్గర నష్టం లాభం వస్తుంది రోడ్డు మీద పడిపోతున్నాం అంటే ఏనాడు ఆయనకి నష్టం లేదు. విశాఖ మూవీస్ నష్టం అనేది తిరుగులేదు ఆయనకి. మీకు సీరియల్స్ రావచ్చు, ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ అవ్వచ్చు. కనుక అలాంటి వ్యక్తికి మనం చేతులెత్తి జోడించడం తప్ప మనం ఇంకేం చేయలేం. అలాంటి వ్యక్తి ఆశయాలన్నీ కూడా మనం రామోజీరావు గారి ఆశయాల్ని ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రేవంత్ రెడ్డి గారు, అలాగే మా సినీ ఇండస్ట్రీ కూడా మేము గుర్తుంచుకోవాలా. ఆయన కోసం మళ్ళీ మేము ప్రొడ్యూసర్ కోసం జాయింట్ సెక్రటరీగా ఆల్రెడీ ఖండ ఖండన పంపించాం. సంతాప సభ కూడా రేపు ఏర్పాటు చేస్తాం.